హాయ్ అందరికీ, welcome to channel A to Z life thoughts. So ఇవాళ వీడియో అండి పండగ వీడియో. సో ఇంకా పొద్దున లేట్ అయిపోయిందనమాట, అంటే గడపకు పూజ చేయడం లేట్ అయిపోయింది. ముందుగా వంటలు స్టార్ట్ చేసేసాను, చీకట్లోనే లేసాను అనమాట. అందుకే ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసి ఫస్ట్ అవి చేస్తూ గడప తుడుద్దాంలే అని చెప్పేసి ఇంకా వంటలకైతే పెట్టేశాను. ఆ వంటలు చేసుకుంటూ అసలుకే మర్చిపోయాను అనమాట. ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ అవుతున్నట్టుంది. ఇంకా అప్పుడు గుర్తొస్తే మళ్ళీ వెళ్ళి గడపనైతే తుడుచుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో మొత్తానికి అసలు వంట చేసుకుంటూ గుమ్మం తుడవాలి అన్న విషయం మర్చిపోయాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా ముగ్గు పిండితో ముగ్గు వేసేసుకొని ముగ్గు వేసేస్తున్నానండి. నాకంత ముగ్గులేమి పెద్ద పెద్ద ముగ్గులు రావండి, ఏదో చిన్నవి మేనేజ్ చేస్తూ ఉంటాను. ఇంకా పూలు కూడా గుచ్చలేదు, రాత్రి లేట్ అయిపోయింది నేను అన్నీ కడుక్కొని తుడుచుకునేసరికి. ఇంకా అందుకు పూలు కూడా గుచ్చలేదు కాబట్టి ఇంక ఇప్పుడే గుచ్చేసి గడప మనకి డోర్కి కట్టేస్తే అయిపోతుందిలే అని చెప్పి గుచ్చేస్తున్నాను. సో ఇంక ఇవాళ స్పెషల్స్ మీకు తెలుసు కదండి, పండగ వినాయక చవితి పండగ అంటే ఏమేం చేస్తారు అనేది. నేనేంటి తెలుసా, రెండు ప్రాంతాలలో కలిపి చేయాలన్నమాట. ఏ పండగ వచ్చినా అలానే అనమాట. అత్తగారింటిది పుట్టింటిది రెండు కలిపి చేసుకుంటాను నేను. అత్తగారింటిదే పాటించాలి పుట్టింటిదే పాటించాలి అన్న అదేమి ఉండదు నాకు. సో ఇక్కడ మా వారు వచ్చేసి ఇంకా డీ ముందుగానే పత్తర్లన్నీ తెచ్చేసి కడిగి పెట్టేశాడు. సో ఈరోజు ఫుల్ లెంత్ వీడియోలో మా డీ బాగా కనిపించబోతున్నాడు, ఎందుకంటే వినాయక చవితి తనకి చాలా ఇష్టం, దసరా వినాయక చవితి అంటే. సో ఇంకా పాలవెల్లిని సూపర్గా రెడీ చేస్తాడనమాట. సో ఇంక ఇక్కడ ఇంకా ఒక పక్క టింటుగాడిని ఒక పక్క దీపికని ఇద్దరిని కూర్చోబెట్టుకొని అందించుకుంటూ మరి పాలవెల్లి కడుతా ఉన్నాడు. అసలు మా మా సైడ్ అయితే, మా పుట్టింటి సైడ్ అయితే ఇట్లా ఇట్లా పాలవెల్లి ఏమి ఉండదు, పత్తెర వినాయకుడు చుట్టూ పెడతారనమాట. కానీ ఫస్ట్ పెళ్ళైన కొత్తలో ఊర్లో జరుపుకున్నాం, మా అత్త వాళ్ళ ఊర్లో అనమాట. అక్కడైతే నాకు బాగా అనిపించింది, ఇది బాగుంది అనిపించింది. ఇంకా ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ చేసుకుంటున్నాం అనమాట పాలవెల్లి. బాగా అసలు బాగా అసలు ఎంత బాగా కడతాడంటే ప్రతి చిన్నది డీటెయిలింగ్గా చేసి కడతాడనమాట. నాకు అది బాగా నచ్చుతుంది డీలో. ఏదన్నా అంటే పత్తర్లన్నీ తెచ్చి కడగడం, కొంచెం కొమ్మలు ఎక్కువ ఉంటే దాన్ని కట్ చేసుకోవడం, దారం కట్టడం నీట్గా అలా చేస్తాడు. సో బాగా బాగా కట్టి అంటే డెకరేషన్ చేయడం కూడా బాగా చేస్తాడు వినాయకుడిని. ఫెర్రీ లైట్స్ పెట్టడము వినాయకుడి చుట్టూ అవన్నీ చేస్తాడు. ఏంటంటే పాలవెల్లికి ఒకటైతే ఉంది, నాకు తెలియదు, మా అత్తగారు అన్నమాట, పాలవెల్లి కడితే మంచి జరుగుతుంది అని చెప్పేసి. అది ఏదైనా సరే పాలవెల్లి తలా ఒకటి కడితే పాలవెల్లికి పత్తెర మంచి జరుగుతుంది అని చెప్పేసి అని అంటారు. సో ఇంకా ఇలా అయితే మేము అందరం ఒక్కొక్కటి కట్టామన్నమాట. ఒకరు జామకాయ, ఒకరు ఉసిరికాయ ఆకులు అట్లాంటివన్నీ కట్టాము అందరము.
సో ఇంకా మా ఇంటికి అయితే ఈరోజు చుట్టాలు చాలామంది వస్తున్నారు. ఫస్ట్ లావణ్య వాళ్ళు అయితే వచ్చారు. సుమా వాళ్ళని పిలిచాను కానీ సుమా సుమ రాకూడదండి, అందుకు సుమా రాలేదు. మహేష్ కూడా డ్యూటీ చేసి నైట్ షిఫ్ట్ చేసి వచ్చాడు కాబట్టి ఇంకా వాడు కూడా పడుకున్నాడు అనమాట. సో ఇంకా కొత్తగా ఎవరు వస్తున్నారంటే మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలిచాను అనమాట. వాళ్ళు కూడా వస్తారు మధ్యాహ్నము. ఇంకా ఒక త ఒక తమ్ముడే వస్తున్నాడు, ఒక తమ్ముడు రావట్లేదు. ఇంకా నవ్య వచ్చింది, మా పిన్ని, బాబాయ్, జాన్వి అందరు వచ్చారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కట్టేదంతా అయిపోయింది. ఇంకా తీసుకెళ్ళి డైరెక్ట్ వినాయకుడు పెట్టేసి వినాయకుడిని కూర్చోబెడతాడు అనమాట. ఈరోజు పూజ కూడా మా డీనే చేస్తాడు మొత్తము. నేను అక్కడ అంతే జస్ట్ ఒక కుంకుమ పసుపు అన్నీ పెట్టేసి పూలు అన్నీ పెట్టేసి వచ్చేస్తాను. ఆయనే కొబ్బరికాయ కొట్టి ఆయనే చేస్తాడు ఈరోజు. ఎప్పుడోసారి కానీ పూజ చేయడు. ఇదివరకైతే బాగా పూజ చేసేవాడు అసలు. ప్రతి గురు శుక్ర శని ఖచ్చితంగా దీపం పెట్టేసేవాడు. ఇప్పుడైతే అస్సలు నేను వెళ్ళి మొక్కుపో అని చెప్తే కూడా మొక్కడు, అంత బద్ధకం వేస్తుంది ఈ మధ్య. కానీ ఇప్పుడు వినాయక చవితి రోజు మాత్రం నేను చెప్పకుండా కూడా ఆయనే కూర్చొని రెడీగా నువ్వు పెట్టేసేయి నేను పూజ చేసేస్తానని చెప్పాడు. అమ్మ వినాయకుడు ఏదో బుద్ధి బాగానే ఉంచాడులే అని చెప్పేసి పెట్టేశాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా వినాయకుడిని చూసారా, మా బుజ్జి మట్టి వినాయకుడు ప్రశాంతంగా కూర్చున్నాడు అనిపించింది నాకైతే. వినాయకుడు ఏమంటారు శయనించినాడు అనమాట, అలా కూర్చున్నాడు, సోఫాలో కూర్చున్నట్టు కూర్చున్నాడు. సో ఇంక ఇక్కడ పిల్లలందరూ మేము పెడతాం మేము పెడతాం అంటే మీకు పెట్టడం రాదు నాన్న, మా చేతులు పట్టుకోండి అని చెప్పి ఇంకా ఐదుగురం కలిసేసి పెట్టామన్నమాట. అస్సలు ముగ్గురికి ముగ్గురికి పొంతనే ఉండదు అసలు ఎవ్వరికి, దియకు కానీ దీపికకు కానీ నితేష్కి కానీ. నేనంటే నేను నేనంటే నేను అని గొడవ పడుతుంటారు ఎప్పుడు. సో ఇంకా వినాయకుడిని కూర్చోబెట్టేసిన తర్వాత చూసారా, వినాయకుడు ఎప్పుడు వెంట వెంటనే దీవెనలు ఇచ్చేస్తూనే ఉన్నాడు మాకు. ఇంకా పూలతో అంతా డెకరేషన్ చేసుకొని వినాయకుడికి ఇంకా ఆయనకి దీపాలు అవన్నీ పెట్టేసిన తర్వాత మా డీ వచ్చి కొబ్బరికాయ కొడతా అన్నాడు. సో ఈ లోపల వంటలు నేను ఈరోజు వంటలు ఏం చూపించలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పాల తాలికలు అవన్నీ అందరికీ తెలుసు, పూర్ణం కుడుములు బూరెలు అవన్నీ అందరికీ తెలుసు కాబట్టి ఇంకా నేనేమి పులిహోర అట్లాంటివి ఏం చూపించలేదు. ఈరోజు మొత్తం పూజ, ఇంకా వంట సైడ్ ఏమి ఈరోజు షూట్ చేయలేదు ఇంకా, ఎందుకంటే రోజు రెసిపీస్ చూపిస్తూనే ఉంటాను, రోజు వంట సైడే తీసుకెళ్తూ ఉంటాను కదా, అందుకోసం ఈరోజు ఇంట్లో ఏం జరుగుతుందో వ్లాగ్ అంతా చేశాను అనమాట. పాలవెల్లి కట్టడం అంతా చూడండి, ఇంకా పాలవెల్లి రెడీ అయిపోయింది, దీపాలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా వెలిగించి ప్రసాదాలు పెట్టడమే ఒకటి. మీరు ఎలా చేసుకున్నారు? ఇలానే చేసుకున్నారా? మీరు ఎలా చేసుకునేది అనేది కమెంట్లో రాయడం అస్సలు మర్చిపోకండి. మీ కమెంట్ చేస్తే కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది, ఆహా ఓకే ఇలా చేసుకున్నారా అని అనుకుంటాను. ఏదైనా కొత్తగా ఉందనుకోండి నేను కూడా ట్రై చేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ మా డి అయితే రెండు కొబ్బరికాయలు కొట్టేసాడు అనమాట, పైన దేవుడు షెల్ఫ్లో దేవుళ్ళకి, కింద గణపతికి. ఇంకా హారతి ఇచ్చేసి సో ఇక్కడైతే ఇంకా గరక అయితే పెట్టామన్నమాట ముందర, అందరూ వచ్చి మొక్కుతారు కదా, అక్షంతలు వేసి గరకేసి మొక్కితే అయిపోతుంది.
హారతి ఇచ్చేస్తున్నాడు. అన్ని బూరెలు, పూ పూర్ణాలు, తర్వాత బజ్జీలు, వడలు, పులిహోర అవన్నీ చేశాను అనమాట. ఇంకా మా ఇంట్లో పప్పు అన్నం కూడా పెడతారు దేవుడికి. సో అలా కంప్లీట్గా చారు, పప్పు, కూర అన్నీ కూడా పెట్టామన్నమాట ప్రసాదం కిందకి. సో ఎంత బాగున్నాడు కదా మా బుజ్జి గణపయ్య. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు పోటీ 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 మీద గుంజలు తీస్తూ ఉన్నారన్నమాట. ఒక్కొక్క దంపతులు వచ్చేసి ఇంక ఇలా మొక్కుతున్నారు. మా అన్న లావణ్య, అదే మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది అన్నాను కదా, ఇదిగోండి మా తమ్ముడు నవ్య అనమాట. ఇంకా మా మా పిన్ని బాబాయ్ కూడా వచ్చారు. పాపం ఎంత తిప్పలు పెట్టామో, అక్కడ స్పేస్ లేదండి దేవుడి దగ్గర. పాపం వాళ్ళకిద్దరికి కింద కూర్చొని లేసేసరికి నిజంగా అంటే వినాయకుడు కనిపించాడు పాపము, చాలా ఇబ్బందే పడ్డారు వాళ్ళైతే. సో ఇది మా వినాయక చవితి పండగ సెలబ్రేషన్స్ ఇంకా అన్నీ అనమాట. ఇంకా సాయంత్రం అయితే ఇంకా చుట్టుపక్కల ఉన్న వినాయకులన్నీ ఒక రౌండ్ కొట్టేసే రావాలి. సో ఇలా ఇలా జరిగింది మా వినాయక చవితి. మీది ఎలా జరిగిందో నాకు కింద కమెంట్ చేయండి, మర్చిపోకండి. వీడియోస్ కనుక నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. సో ఇంకా లాస్ట్కి వచ్చేసి అందరం కూర్చొని శుభ్రంగా చేసినవన్నీ తినేస్తున్నామండి బాగా. ఇప్పటికే చాలా లేట్ అయిపోయి టూ టూ థర్టీ త్రీ అవుతుంది. ఇంకా మా ఇంట్లో ఇంతేనండి, వినాయక చవితి అన్న దసరా అన్న చాలా లేట్ అవుతుంది పూజ. సో ఇక్కడైతే ఇంకా కుమ్ముడు కుమ్ముడు స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా ఎవరికి కావాల్సిన వాళ్ళు పెట్టించుకొని తింటాను. ఎంతైనా అందరు వస్తేనే పండగ. సరేనండి, మళ్ళీ రేపటి వీడియోతో మీతో కలుస్తాను.